బాబుకి అయితే హైకోర్టులో అయితే ఊరట కలిగిందండి. ఎందుకంటే ఆయన కేసు అయితే వాయిదా వేశారు. డిసెంబర్ 24 తారీఖు అయితే మళ్ళీ విచారణకైతే వాయిదా వేశారు. ఎందుకంటే ఏదైతే పరస్పరం మనోజు అలానే మోహన్ బాబు ఇద్దరు కేసులు పెట్టుకున్నారో ఆ కేసుల గురించి విచారణకైతే హాజరు కావాలని అయితే ఆదేశించారు. అలానే ఆయన్ని పోలీస్ కస్టడీ తీసుకొని కొంచెం విచారణ అయితే చేయాల్సి ఉంటుంది. కానీ సడన్గా ఆ రోజు విలేకరిని తల పగలగొట్టిన తర్వాత ఆయనైతే హై బీపీ కారణంగా అయితే హాస్పిటల్లో జాయిన్ కావడం చూసాం. ఆయన భార్య ఇద్దరు కూడా జాయిన్ కావడం చూసాం. ఆ తర్వాత చూసిన పరిణామాలు తెలిసి ఇంకా హైకోర్టు అయితే ఆయన్ని 2 గంటలకు ఒకసారి పరామర్శించి ఏంటి కండిషన్ చూసుకొని విచారణ అయితే చేసుకోవాలని అయితే చెప్పింది. మరి చూద్దాం. మరి ప్రస్తుతానికైతే అలానే వాళ్ళ దగ్గర ఉన్న గన్ను, లైసెన్స్ గన్నులు ఏవైతే ఉన్నాయో అవి పోలీస్ స్టేషన్లో సరెండర్ చేయమని చెప్పారు. దాని గురించి ప్రెస్ మీట్ కూడా పెట్టడం చూసాం. మన విష్ణు అయితే మంచు విష్ణు పెట్టాడు. పెట్టిన తర్వాత చాలా విషయాలు చెప్పాడు. కొన్ని విషయాలు అయితే మాట దాటేసి నేను చెప్పనని క్లియర్గా చెప్పేశాడు. నేను చెప్పనని చెప్పాడు. అది మా పర్సనల్ అని చెప్పాడు. ఓకే, ఆయన పర్సనల్ చెప్పాల్సిన అవసరం లేదు. కానీ ఓవరాల్గా అయితే ఇది రచ్చకెక్కింది కాబట్టి ఆయన క్లారిటీ ఇస్తే అయిపోతుంది. గొడవలు మరి సర్దుమణితే సర్దుమణితే అని చెప్తున్నాడు. నాకు తెలిసి ఇవాళ రేపు మొత్తం క్లియర్, మొత్తం సెటిల్ చేస్తామని చెప్తున్నారు. చూడాలి. ఓవరాల్గా అయితే రచ్చ అయితే బాగానే జరిగింది కదా. మోహన్ బాబు ఆయన క్రమశిక్షణ అంటాడు, ఆయనే క్రమశిక్షణ దాటేశాడు. అలానే ఈ వయసులో ఆయన వెళ్ళి అంత ఆవేశంగా వెళ్ళి అతన్ని కొట్టడం కావచ్చు, ఆయన అంత హుందాగా ఉండే వ్యక్తి కొంచెం కొంచెం అక్కడ సంయమనం పాటించుంటే బాగుండు అనిపించింది. ఎందుకంటే ఆయన ఇంతకుముందు కూడా చాలాసార్లు సినిమా షూటింగ్లో చాలామంది హీరోయిన్లు కొట్టడం అని చెప్పాం మనం. కొంతమంది ఆర్టిస్టులు కూడా కొట్టడం తెలుసు మనకి. కానీ ఇక్కడ డైరెక్ట్గా పబ్లిక్గా కొట్టడం అనేది ఆయన ఆవేశం మనకు తెలుస్తుంది. అలానే ఆయన ఇంట్లో ఎలా ఉంటారో అర్థమవుతుంది. పెదరాయుడు తరహాలో కాలు మీద కాలు వేసుకుని మరి శాసిస్తాడేమో అనిపించేలాగా నాకైతే నిన్న చూసిన ఆ ఇన్సిడెంట్ చూస్తే ఆయన ఎంత కోపంగా ఉన్నాడో అర్థమవుతుంది. అప్పుడు మనోజ్ని వాళ్ళందరినీ ఎంత భయపెట్టి ఆయన బ్రతుకుతున్నాడో చూడాలి. పిల్లల దగ్గర ప్రేమగా ఉండాలి కానీ భయపెట్టి బతికితే ఇప్పుడు మనోజ్లానే తిరగబడతారని అయితే నాకైతే అర్థమవుతుంది. నాకు అనిపించింది చెబుతున్నాను. మరి నేను ఆయన కోపం ఉందని తెలుసు, నోటి తొత్తర ఉందని అందరికీ తెలుసు. అలానే ఇప్పుడు చేతివాటం కూడా చూపించాడు. అంతకుముందు మనం ఎప్పుడు చూడలేదు. కొంతమంది చెప్తుంటే వింటాం షూటింగ్లో ఇలా అగ్రెసివ్గా కొడతాడు అది చేస్తారని. ఇక్కడైతే నేను పబ్లిక్గా కొట్టడం చూసాను జర్నలిస్ట్ని. మరి అంత ప్రశాంతంగా దండం పెట్టుకుంటూ వచ్చి కొంచెం చెప్పేసి వెళ్ళిపోతే బాగుండు అనిపించింది. కానీ ఆవేశంగా కొట్టేశాడు. దాన్ని విష్ణు అయితే సమర్థించాడు. అక్కడ మా నాన్న ప్రశాంతంగా వచ్చాడు, కానీ అక్కడ చిన్నపాటి అగ్రెసివ్లో కొట్టాడని చెప్పాడు. అగ్రెసివ్ ఉండకూడదనే కదా. ఇప్పుడు వాళ్ళ సెలబ్రిటీస్ వాళ్ళు అంత అగ్రెసివ్గా ఉంటే ఎలా, మిగతా వాళ్ళకి అది ఎలాంటి సంకేతం వెళ్తుందనేది వాళ్ళు అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. మరి దీని మించి అయితే కొంతమంది ఎవరైతే జర్నలిస్టు సంబంధించిన సంఘాలు ఉన్నాయో వాళ్ళైతే మోహన్ బాబు క్షమాపణలు చెప్పాలి, దానికి జస్టిస్ చేయాలని అయితే వాళ్ళైతే కొన్ని ధర్నాలు కూడా చేయడం చూసాం. అలాంటి ఆయన గురించి కొంచెం నినాదాలు కూడా చేయడం చూసాం. సరే, ఓవరాల్గా ఏది జరిగినప్పటికీ మోహన్ బాబు వచ్చి ఒకసారి క్షమించమని చెప్తే బాగుంటుంది. తప్పు చేశానంటే అది బాగుంటుంది. ఎందుకంటే హుందాగా ఉంటుంది. అది ఆవేశంలో ప్రతి ఒక్కరు ఆవేశంలో చేస్తారు. ప్రతి ఒక్కరికి ఆవేశం వస్తుంది, కోపం వస్తుంది. అది ఎక్కడ ఈ నాలుగు గోడల మధ్య చూపించుకుంటే బాగుంటుంది. కానీ పబ్లిక్ అయ్యేసరికి చాలా రచ్చ అయితే నడిచింది కాబట్టి మోహన్ బాబు ఒకసారి వాళ్ళకి క్షమాపణ చెప్తే బాగుంటుంది. చాలామంది ఖచ్చితంగా అతను వాళ్ళ పర్మిషన్ లేకుండా ఆ గేట్‌లో నుంచి లోపల రావడం తప్పే, మీడియా తప్పే. కానీ అక్కడ జరిగిన సీన్ వేరు. ఎందుకంటే మనోజు వైఫ్ వచ్చిన తర్వాత గేట్లు పగలగొట్టుకొని మనోజ్ లోపలికెళ్ళిన తర్వాత మనోజ్‌తో పాటు ఎనకాల కొంత దూరం అయితే ఎళ్లారు. అక్కడ బౌన్సర్‌లు కూడా వాళ్ళని ఆపడం చూసాం. మనోజ్ అయితే లోపలికెళ్ళిపోయాడు. కానీ ఆ వెనకాలనే కొంతమంది ఫాలో అయ్యారు కాబట్టి జర్నలిస్టులు అక్కడికైతే కొంత దూరం వెళ్ళి ఆగిపోయారు. అప్పుడు మోహన్ బాబు మనోజ్ బయటకొచ్చి వెళ్ళిపోయిన తర్వాత అక్కడే ఉన్నారు విలేకరులు. గేట్ బయటకైతే వెళ్ళలేదు. ఆ తర్వాత మోహన్ బాబు రావటము, ఆ తర్వాత కొట్టడము, ఆ తర్వాత వాళ్ళందరినీ బయటకి నెట్టేయడము అన్నీ ఇలా జరిగిపోయినాయి వెంట వెంటనే. సరే, ఏదేమైనప్పటికీ మోహన్ బాబు చేసిందైతే తప్పనిపిస్తుంది. అలానే జర్నలిస్టులు కూడా వాళ్ళ ఇంట్లోకి దూరి షూటింగ్ చేస్తే తప్పే మరి. కానీ అక్కడ జరిగిన సిట్యుయేషన్ వేరు. మరి దాన్ని అర్థం చేసుకొని విష్ణు అయితే ఏదో వాళ్ళ నాన్నని సమర్థించుకొచ్చినట్టు చెప్పాడు గానీ మనోజ్ గురించి కూడా పెద్దగా ఏం మాట్లాడలేదు. ఆయన జస్టు చెప్పొచ్చాడు. దీన్ని ఇప్పుడు ఇంతటితో వదిలేయమని చెప్తున్నాడు. వదిలేయడానికి ఎందుకంటే ఆయనే ఆయనే అంటున్నాడు, మేము పెద్ద సెలబ్రిటీలు, మా చుట్టూ మీడియా ఉంటుందని చెప్తున్నాడు. కాబట్టి ఎందుకంటే వాళ్ళ బాగోకోరు ఇప్పుడు ఏదైనా విషయాలు చెప్పాలనుకుంటే వాళ్ళు ప్రెస్ మీట్‌ని పిలుస్తారు. వాళ్ళ ఇంటికి పిలిచి మరి ప్రెస్ మీట్ పెట్టి అని చెప్పినప్పుడు ఇలాంటి పెద్ద పెద్ద గొడవలు జరిగినప్పుడు ఖచ్చితంగా ప్రెస్ ఖచ్చితంగా వాళ్ళకి కావాల్సింది న్యూస్ చేరవేయడం జనాలకి. ఏం జరుగుతుంది ఏందనేది. అది కాక సెలబ్రిటీస్ కాబట్టి ఏం జరుగుతుందనే ఉత్సాహంతోటి ఇలాంటి విషయాలు జరుగుతా ఉంటాయి. దాన్ని వాళ్ళు అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. వాళ్ళు దాన్ని సహకరించాల్సి ఉంటుంది. సరే, నేను ఆయన హుందాగా ప్రెస్ మీట్ పెట్టి దీన్ని ఇప్పటితో వదిలేయమంటున్నారు. అంత వదిలేరు కదా! ఎందుకు వదిలేస్తారు? <chuckles> ఇప్పుడు మనోజ్ వచ్చి మళ్ళీ బయటకొచ్చి ప్రెస్ మీట్ పెడతాడు. మళ్ళీ కాసేపున్న తర్వాత మళ్ళీ మోహన్ బాబు వచ్చేసి ఏదో ఒకటి ఒకటి ఆడియో అయితే బయటకు పంపించడం చూసాం. ఇలా రకరకాలుగా అయితే వాళ్ళు వాళ్ళ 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 ప్రయత్నం వాళ్ళు చేస్తున్నారు. అదే ఆడియోని మళ్ళీ న్యూస్ ఛానెల్‌లు చెప్తూనే వినిపిస్తున్నామంటే ప్రజలందరికీ. ఆయన ఇద్దరు కొడుకులు, కూతురు ఇద్దరు ముగ్గురు సమానమే. మనోజ్‌కి ఎక్కువ చేశానని చెప్పడం చూసాం ఆ ఆడియోలో. ఇలా అన్నీ జరిగిన తర్వాత కూడా ఆయన ఒక్క ఒక్క తప్పు చేశాడు. ఆ ఒక్క తప్పు వల్ల ఇప్పుడు మిగతా అంతా సైడ్ అయిపోయి ఆ ఒక్క దాని మీదనే ఆయన క్యారెక్టర్ మీద ఆయన మీద అయితే డిసైడ్ అయిపోయింది. చూద్దాం మరి. ప్రస్తుతానికి మోహన్ బాబు అయితే క్షమాపణ చెప్పే సిట్యుయేషన్‌లో లేడు. అలానే విష్ణు కూడా వాళ్ళ నాన్నని సమర్థించాడు. మరి జర్నలిస్ట్ సంఘాలైతే ధర్నాలు చేస్తున్నాయి, ఆయనకి న్యాయం చేయాలని. అలానే అతనికైతే ఇంజ్యూరీ అయితే ఎవరికయిందో, ఫ్రాక్చర్ అయిందో అతనికైతే సర్జరీ కూడా చేశారంట. బాగానే ఉన్నాడంట. బాగుండాలని కోరుకుందాం. ఎలాంటి ప్రమాదం జరగలేదు. కాకపోతే ఆయన మీదైతే కేసు అయితే నమోదైంది. హత్యా ప్రయత్నం కింద అయితే కేసు అయితే నమోదైంది. మరి ఆ కేసుని ఎలా ఫేస్ చేస్తారో చూద్దాం మన మోహన్ బాబు గారు.